యోనా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. యోనా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం.
నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
దేవుడు మన ఎదురుకు తీసుకొని వచ్చేటువంటి వాక్య భాగం యోనా గ్రంథంలో నుంచి ఒక ప్రత్యేకమైన విషయాన్ని మన దృష్టికి ప్రభు తీసుకురావాలని ఆశపడుతున్నాడు. యోనా గ్రంథం చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రంథం. కేవలం 4 అధ్యాయాలే ఉంటాయి. కానీ అనేకమైన ఆత్మీయ విషయాలను యోనా గ్రంథంలో నుంచి మనం నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ యోనా గ్రంథంలో మనం గమనిస్తే కేవలము యోనానే కాదండి, నినివే పట్టణస్థులు కనపడతారు, ఒక చేప కనపడుతుంది, ఒక చెట్టు కనపడుతుంది, తర్వాత ఇలా వివిధ రకాలైనటువంటి కాంబినేషన్స్ ఏ గ్రంథంలో కనపడనివి యోనా గ్రంథంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలకు అవసరమైన ఒక ప్రాముఖ్యమైన సందేశాన్ని యోనా గ్రంథంలో మనం నేర్చుకోవచ్చు. దేవుని బిడ్డలారా, ఇందాక మనం చదివాం రెండవ వచనం, యోనా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం. నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో మనం గమనించేటువంటి మాట ఏంటంటే, దేవుడు అంటున్నాడు, go and tell the people or the land of Nineveh that I'm going to attack them. వారిని నేను వారిని దర్శించబోతున్నాను. వాళ్ళని ఏ రీతిగా దర్శించబోతున్నానంటే దుర్గతి కలగబోతుంది. మంచి గతి కాదు, చెడ్డ గతి రాబోతుంది. ఉండేటువంటిది చాలా మహానగరం అది. అంటే అనేక రకాలైనటువంటి వ్యాపార కేంద్రాలుగా ఉండేటువంటిదిగా నినివే పట్టణాన్ని మనం చూస్తాం. కానీ దేవుడు అంటున్నాడు, you may be a business center. నీవు ఒక వ్యాపార కేంద్రంగా ఉండవచ్చు, లేదా ఇంకొకటి ఉండవచ్చు, నీకు దుర్గతి కలుగుతుంది. దేవుని బిడ్డలారా, పాపం ఎక్కడ ఉన్నా పాపము తెచ్చేటువంటి పరిస్థితి ఏంటంటే దుర్గతి, చెడ్డ గతి అనేటువంటిది వస్తుందండి. అంటే దాని అర్థం ఏంటంటే ఉండేటువంటి మంచి జీవితం, మంచి ఆరోగ్యం, మంచి సమాధానం, లేకపోతే దీవెనలు అన్నీ తొలగిపోయి చెడ్డ స్థితి వచ్చిందంటే దాని వెనక ప్రాముఖ్యమైన కారణం ఏదైనా ఉంటుంది అంటే అది పాపమే ఉంటుంది. అది ఖచ్చితంగా పాపమే ఉంటుంది. అంటే ఒక వ్యక్తి జీవితంలో ఆత్మీయంగా చెడ్డగతి వచ్చినా, ఆర్థికంగా చెడ్డగతి వచ్చినా, లేకపోతే కుటుంబ పరంగా ఒకవేళ చెడ్డ స్థితిలోనికి మనం వెళుతూ ఉన్నా, అంటే ఉండకూడని పరిస్థితుల్లోనికి వెళుతూ ఉంటే the main reason will be a sin, పాపం అనేటువంటిదే ఉంటుంది. మరి ఇలాంటి దేవుని యొక్క తీర్మానం ఏ రకంగా మార్చబడింది?
నినవే పట్టణం అనేటువంటిది ఈ దినానికి కూడా భూమిపైన మనకు కనబడుతుంది. మరి దుర్గతి కలగాల్సినటువంటి పట్టణం, ఆ ప్రజలు లేకపోతే ఆ ప్రాంతము ఒక సొదొమ గొమొర్రాలాగా నాశనం కావలసిన ఆ ప్రదేశము ఏ రకంగా చరిత్రలో ఇప్పటికి నిలబడి ఉంది? దేవుని బిడలారా, is it a prophet Jonah? ప్రవక్త అయిన యోనానా? కాదండి. లేదా వారి యొక్క ఉపవాసమా? కాదు. లేదా వారి దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజా? కాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే జీవిత పరిస్థితులు సమూలంగా మార్చబడాలి. అది ఏం చేయాలి మనం? జీవిత పరిస్థితులన్నీ సమూలంగా మార్చబడాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, ఏం చేయాలి తెలుసా? ఒక ప్రవక్త ఉండాలనా? అవసరం లేదు. లేదా ఒక ఒక మన జీవితంలో ఏదైనా ఒక స్థలానికి వెళ్ళాలన్నా ఏం చేయాలి? జీవితంలో సమూలమైన ఆశీర్వాదాలు, మార్పులు కలగాలి అంటే ఏం చేయాలి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతున్నాం. యాక్చువల్గా నినవే పట్టణానికి దుర్గతి కలగాలి. నినవే పట్టణము ఒక దేవుని యొక్క కోపానికి అది ఆహుతి కావాలి. నినవే పట్టణము ఒక శాపగ్రస్తమైన పట్టణముగా చరిత్రలో నిలబడాలి. కానీ it is not happening, అది జరగడం లేదు. దానికి విరుద్ధంగా దేవుని కోపానికి బదులుగా దేవుని ఆశీర్వాదాలు ఆ పట్టణం మీదకి వచ్చాయి. ఏంటి కారణం? ఎందుకు వారి జీవితంలో ఒక గొప్ప మార్పు వాళ్ళ జీవితాల్లో కలిగింది అంటే, దేవుని బిడలారా, బైబిల్ ఇచ్చే సమాధానం ఏంటి తెలుసా? ఇందాక మనం చదువుకున్నాం యోనా గ్రంథం 3వ అధ్యాయం, యోనా గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం, 5వ వచనం.
నినివే పట్టణపు వారు దేవునియందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి.
The first and foremost reason for their blessing, వారి ఆశీర్వాదాలకు మొట్టమొదటి కారణం ఏదంట బైబిల్ చెప్తుంది, నినివే పట్టణము వారు దేవుని యందు విశ్వాసముంచి, దేవుని యందు విశ్వాసముంచి, అది మొదటిది. ఆ తర్వాత ఉపవాస దినము చాటించి గోనెపట్ట కట్టుకున్నారు. అంటే ఒక సమూలమైన మార్పు, సమూలమైన ఆశీర్వాదం, లేకపోతే దేవుడి యొక్క తీర్మానం, లేకపోతే వాళ్ళకి కలిగేటువంటి దుర్గతికి బదులుగా ఆశీర్వాదం రావాలి అంటే బైబిల్ ఇచ్చేటువంటి వివరణ ఏంటి తెలుసా? నినివే పట్టణము వారు దేవుని యందు విశ్వాసముంచి, దేవుని యందు విశ్వాసముంచి. వాక్యాన్ని చదువుతున్నటువంటి మనమైనా, వాక్యాన్ని వింటున్నటువంటి మనమైనా దేవుని యొక్క వాక్యంలో మనం తెలుసుకోవాల్సింది ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి, దేవుని యందు విశ్వాసముంచి. దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచే జీవితంలో జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? సమూలమైన మార్పు ఉంటుంది. దేవుని యందు విశ్వాసం ఉంచకుండా మనం బైబిల్ చదివినా, మనం ప్రార్థన చేసినా, మనం చర్చికి వచ్చినా, లేకపోతే మనం అర్పణలు చెల్లించినా, ఉపవాసం ఉండినా గుర్తుంచుకోండి, అది వ్యర్థముగానే ఉంటుంది, అది వ్యర్థముగానే ఉంటుంది. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచి మనం ఏమి చేసినా అది మన జీవితాల్లో గొప్పదైనటువంటి ఆశీర్వాదాన్ని మనకు దయచేస్తుంది. దేవుని బిడ్డలారా, అసలు దేవుని యందు విశ్వాసం ఉంచడం అంటే ఏంటి? చాలా సందర్భాలలో నాకు దేవుని యందు విశ్వాసం ఉంది అంటాం. అసలు విశ్వాసం అంటే ఏంటి? దేవుని యందు విశ్వాసం ఉంచడం అంటే ఏంటిది? ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతున్నాం. నీ జీవితంలో ఉండేటువంటి దుర్గతి, నీ జీవితంలో ఉండేటువంటి కష్టమైన పరిస్థితులు, నీ జీవితంలో ఉండేటువంటి భయంకరమైన శాపగ్రస్తమైన స్థితిగతులు మారాలి అంటే అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? దేవుని యందు విశ్వాసం ఉంచడం. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారి జీవితాల్లో ఉండేటువంటి పరిస్థితులు మారిపోతాయి. ఎందుకు చరిత్రలో ఈ దినానికి కూడా నినవే పట్టణాన్ని సంబంధించిన వివరాలు మనకు దొరుకుతున్నాయంటే అది సొదొమ గొమొర్రాలాగా మారాల్సిన పట్టణం కదా, మరి ఎందుకు ఆ రకంగా జరగలేదు అంటే బైబిల్లో వ్రాయబడింది, వారు దేవుని యందు విశ్వాసం ఉంచిరి. ప్రవక్త పైన విశ్వాసం కాదు, ఉపవాసం పైన విశ్వాసం కాదు, లేకపోతే వారి భక్తి జీవితం పైన విశ్వాసం కాదు. బైబిల్లో వ్రాయబడింది, వారు దేవుని యందు విశ్వాసం ఉంచిరి. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఇది నాన్న దేవుని యొక్క వాక్యంలో మనం పరీక్షించుకోబోతున్నాం. అసలు దేవుని యందు విశ్వాసం ఉంచడం అంటే ఏంటి, లేదా నమ్మిక ఉంచడం అంటే ఏంటి, అసలు అది మన జీవితాల్లో ఉంటే మనలో ఉండేటువంటి లక్షణాలు ఏంటో దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, అసలు దేవుని యందు విశ్వాసం ఉంచడం అంటే ఏంటిది? దేవుని బిడ్డలంగా మన జీవితాలకు ఒక పేరు ఉంటుందండి, విశ్వాసి అనేటువంటి ఒక పేరు ఉంటుంది. కానీ విచిత్రం ఏంటి తెలుసా? విశ్వాసం లేకుండా, దేవుని పైన నమ్మకం లేకుండా ఒక విశ్వాసం అనేటువంటిది మన జీవితాల్లో ఉంటుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి అసలు దేవుని యందు విశ్వాసం ఉంచడం అంటే ఏంటి? ప్రార్థన చేస్తున్నప్పుడు ఏకీభవించడమా? ప్రార్థన చేస్తున్నప్పుడు తలలు వంచుకొని భక్తిగా ముసుగేసుకొని ఉండడమా? ప్రార్థన చేసేటువంటి సమయంలో అందరితో పాటు మనం కూడా నిలబడి ఏదో భక్తి భావంతో దేవుని అడగడమా? ఏంటి అసలు దేవుని యందు విశ్వాసం ఉంచడం అంటే? దేవుని బిడలారా, నినివే దుర్గతికి బదులుగా మంచి గతి ఎందుకు వచ్చింది? నినివే ఒక శాపానికి బదులుగా ఆశీర్వాదం ఎందుకు వచ్చిందంటే బైబిల్ ఇచ్చేటువంటి సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే వారు దేవుని యందు విశ్వాసం ఉంచిరి. అసలు దేవుని యందు విశ్వాసం అంటే ఏంటిది? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం, 6వ వచనం.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను గదా.
విశ్వాసము, నమ్మకము అంటే బైబిల్ ఇచ్చేటువంటి వివరణ ఏంటి తెలుసా? బైబిల్ ఇచ్చేటువంటి వివరణ ఏంటి తెలుసా? రెండు ఉండాలి. విశ్వాసం కలిగిన వ్యక్తి జీవితంలో, దేవుని నమ్మే వ్యక్తి జీవితంలో, దేవుని పైన ఆధారపడే వ్యక్తి జీవితంలో ఉండవలసినటువంటి రెండు లక్షణాలు. రెండు లక్షణాలు. అసలు దేవుని నమ్మికించడం అంటే ఏంటి అంటే ఆ వ్యక్తిలో రెండు లక్షణాలు ఉండాలి. ఈ వచనం ప్రకారం ఏముండాలంట? ఆయన ఉన్నాడనియు, ఆయన ఉన్నాడని. That is number 1. Number 2, తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడవలననియు నమ్మవలెను గదా. రెండు ఒక వ్యక్తి జీవితంలో ఉండాలి. దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. అంటే ఈ యొక్క నినవే పట్టణస్థులు వాళ్ళ దుర్గతికి బదులుగా మంచి గతిలోనికి ఎందుకు వెళ్ళారంటే, they believed that there is a God. దేవుడు ఉన్నాడు. ఆయన యోనాతో మాట్లాడిన దేవుడు, ఆయన యోనాకు సంగతి తెలియజేసిన దేవుడు, యోనాను పంపించిన దేవుడు, యోనాను సముద్ర గర్భములో నుండి మత్స్య గర్భంలోంచి మా వద్దకు పంపిన దేవుడు అని దేవుణ్ణి వాళ్ళు మొట్టమొదటిగా నమ్మారు. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఏంటి నమ్మకం అంటే? నీ జీవితాల్లో నువ్వు దేవుని నమ్మేటువంటి వ్యక్తి అయితే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నీ జీవితంలో ఉండాల్సింది ఏంటంటే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. నీ సమస్యలో దేవుడు ఉన్నాడు, నీ యొక్క పోరాటంలో దేవుడు ఉన్నాడు, నీ కుటుంబ పరిస్థితుల మధ్య దేవుడు ఉన్నాడు, ప్రజలు నీకు వ్యతిరేకంగా ఉన్నారా దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. రక్షణ కంటే ముందు ఉండాల్సింది ఏంటి తెలుసా? దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని గురించినటువంటి తలంపులే లేకుండా నీకు ఒకవేళ నమ్మకం ఉందనుకుందాం, అది నమ్మకం కాదు బైబిల్ ప్రకారం. బైబిల్లో వ్రాయబడింది నమ్మవలెను కదా. ఎలా నమ్మాలి అంట? There is a procedure for that. దానికి ఒక పద్ధతి ఉంది. ఏంటంటే ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మోషే దగ్గరికి దేవుడు వచ్చి, మోషే రా మోషే, ఐగుప్తులోని నా ప్రజలను విడిపిస్తాను అంటే మోషే అడుగుతున్నాడు, నీ పేరేంటి ప్రభువా? అప్పుడు దేవుడు ఏమన్నాడండి? యెహోవా ఈరే, యెహోవా సిద్కేను, ఇలాంటి పేర్లేం చెప్పలేదండి. సింపుల్గా ఒకటే మాట అన్నాడు. నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనంలో బైబిల్లో మనం 14వ వచనంలో నిర్గమ 3:14, నేను ఉన్నవాడు. మోషే, first and foremost you have to believe. నా యొక్క శక్తిని నువ్వు నమ్మకముందు, నా యొక్క బలాన్ని నమ్మకముందు, నా యొక్క కార్యాలు నమ్మకముందు నేను ఉన్నానని నమ్ము, నేను ఉన్నానని నమ్ము. ఇంతవరకు ఏమని నమ్ముకున్నావు తెలుసా? ఫరో బలాన్ని నమ్ముకున్నావు, నీ జ్ఞానాన్ని నమ్ముకున్నావు. కానీ ఇప్పుడు నమ్మాల్సిందేంటి తెలుసా? నేను ఉన్నాను, నేను ఉన్నాను. దేవుడు ఉన్నాడు అనేటువంటి మొట్టమొదటి అవగాహన నమ్మకముంచే వ్యక్తికి ఉండాలి, నమ్మకముంచే వ్యక్తికి ఉండాలి. అంటే ఇంతవరకు వాళ్ళు దేవతలను దేవులను వెంబడించిన నినవే పట్టణస్థులేమో, ఇప్పుడు దుర్గతి కలుగునని ప్రకటించే యోనా యొక్క దేవుడు, బైబిల్ గ్రంథంలో ఉండే దేవుడు ఉన్నాడు అని వాళ్ళు నమ్మారండి, ఉన్నాడు అని వాళ్ళు నమ్మారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి విషయం ఏంటంటే, నీవు దేవుని యందు నమ్మిక ఉంచితేనే నీ యొక్క గతి మార్చబడుతుంది. నీ యొక్క నమ్మకంలో ఏముండాలి అంటే, నెంబర్ 1, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఆయన యాబ్సెంట్ అయినటువంటి దేవుడు కాదు, ఆయన నిద్రపోయేటువంటి దేవుడు కాదు, ఆయన మనల్ని మర్చిపోయేటువంటి దేవుడు కాదు. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. నీతో ఎవరు లేకున్నా, నీ కుటుంబంతో ఎవరు లేకున్నా ఉన్నాడు దేవుడు. నాతో దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు గమనిస్తే విశ్వాసం కలిగిన వారు నమ్మినటువంటిది మొట్టమొదటి ఏంటంటే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. మన జీవితాల్లో మనం నమ్మాల్సినటువంటిది ఏంటి తెలుసా? నీ అద్భుతం జరుగుతుంది అనే నమ్మకంటే ముందు, నీకు ఒక మేలు కలుగుతుంది అనే నమ్మకానికంటే ముందు దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఉన్నాడు అని నమ్మే వ్యక్తి జీవితంలో నమ్మకం అనేటువంటిది ప్రారంభమవుతుంది. నమ్మకం అనేటువంటిది ప్రారంభమవుతుంది. రెండవదిగా ఏముండాలంట బైబిల్లో వ్రాయబడింది, ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడు. ఎవరు? ఆయన ఉండి ప్రార్థన ఆలకించే దేవుడు మాత్రమే కాదు, ఆయన ఉండి ఏదో ఏదో నన్ను చూస్తూ ఉండే దేవుడు మాత్రమే కాదు. బైబిల్లో ఫలము దయచేవాడు. ఏమిస్తాడంట? ప్రార్థనలకు జవాబు కాదు, ఫలము దయచేస్తాడు. ఫలము అంటే నువ్వు ఎదురు చూసేటువంటిది. దేవుడు ఉన్నాడు, నాకు ఫలం ఇస్తాడు. దేవుడు ఉన్నాడు, నా జీవితంలో ఒక కార్యాన్ని జరిగిస్తాడు. వీళ్ళు ఏమని నమ్మారు తెలుసా? ఎందుకు వీళ్ళ గతి చెడ్డ గతి కాకుండా ఒక మంచి గతిగా మార్చబడింది అంటే, వీళ్ళ యొక్క పరిస్థితులు సమూలంగా ఎందుకు మార్చబడ్డాయి అంటే సింపుల్ రీజన్. వాళ్ళు ఏమని నమ్మారంటే, మా దేవుడు దుర్గతి కాదు ఇచ్చేది, మమ్మల్ని క్షమించి మమ్మల్ని మా జీవితాల్లో తన కార్యాలు జరిగిస్తాడు. శాపం రాదు మా జీవితాల్లో. ఈ దేవుని దగ్గరికి వస్తే, ఈ దేవుని దగ్గరికి మేము వస్తే మా జీవితంలో దేవుడు చేసేది ఏంటిదంటే మేలు చేస్తాడు. అఫ్ కోర్స్ ఇదే దేవుడు అన్నాడు, పాపాన్ని బట్టి ఒక దుర్గతి. వీళ్ళన్నారు, మేము మిమ్మల్ని నమ్ముతున్నాం ప్రభా, ఇంతవరకు ఆశలు నమ్మామో, కోరికలు నమ్మామో, పాపాన్ని నమ్మామో, లోకంలో ఉండేటువంటి పద్ధతులు నమ్మామో, that is a different concept. ఇప్పుడు మేము నమ్ముతున్నాం, నువ్వు ఉన్నావు ప్రభా, నువ్వు ఉన్నావు. యోనాను మా దగ్గరికి పంపించిన దేవుడవైన మీరు ఉన్నారు. యోనా చేప గడుపులో చచ్చిపోయి ఉంటే మాకు దుర్గతి కలిగేటువంటిది. యోనాను బ్రతికించి మా దగ్గరికి తీసుకొని వచ్చావు ప్రభా, మా దగ్గరికి తీసుకొని వచ్చావు ప్రభా, దేవాన్ని ఉన్నావు. ఇప్పుడు రెండవదిగా వాళ్ళు ఎందుకు ఉపవాసం ఉన్నారంటే, ఈ దేవుడు మా జీవితాల్లో ఒక ఫలాన్ని ఇస్తాడు, మా జీవితంలో ఒక కార్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో సమూలమైన మార్పు ఎప్పుడు ఉంటది అంటే, నెంబర్ 1 దేవుడు ఉన్నాడు. సమస్యను కాదు నువ్వు చూడాల్సింది, దేవుడు ఉన్నాడు. ఒక వ్యాధిని కాదు నువ్వు చూడాల్సింది, దేవుడు ఉన్నాడు. ఎంతకాలం నుంచి పరిస్థితి ఉంది దాన్ని కాదు, దేవుడున్నాడు, దేవుడున్నాడు. ఇది నువ్వు చూడగలిగితే, ఇది నువ్వు చూడగలిగితే నువ్వు దేవుని మీద నమ్మికించిన. లేదా నీ నమ్మిక సమస్య పైన ఉంది, నీ నమ్మిక పరిస్థితుల పైన ఉంది, నీ నమ్మిక వ్యక్తుల పైన ఉంది. దేవుని నమ్మేటువంటి వ్యక్తి దేవుడు ఉన్నాడని నమ్ముతాడు. రెండవదిగా, he is a one who gives fruit. ఆయనే ఫలాన్ని దయచేస్తాడు. ఆయనే నా జీవితాల్లో అవసరమైన కార్యాన్ని జరిగిస్తాడు. దేవుని యందు నమ్మిక ఉంచడం అంటే ఏంటి తెలుసా? ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. రెండవదిగా ఆయన ఫలము దయచేస్తాడు. మరి దేవుని యందు నమ్మిక ఉంచడం అంత పవర్ఫులా? ఎస్. దేవుని యందు నమ్మిక ఉంచడం, దేవుడు ఉన్నాడు, ఆయన ఫలము దయచేస్తాడు అనేటువంటి ఆ వ్యక్తి జీవితంలో ఉండేటువంటి శక్తి ఎలాంటిది తెలుసా? ఎలాంటిది తెలుసా? ఊహ అనకు అందనటువంటిది. ఇది అర్థం చేసుకున్నటువంటి పౌలు ఏమంటాడు తెలుసా? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం. You can see what is the power of belief or a faith. దేవుని యందు నమ్మిక ఉంచడంలో గల గొప్ప శక్తి ఏంటో మనం అక్కడ చూడొచ్చండి.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు
అక్కడి నుంచి చదువుదాం. విశ్వసించు మనయందు చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెను.
ఆయన చూపుచున్న తన శక్తి
ఇక్కడ విశ్వసించు మనయందు, ఎవరైతే దేవుడు ఉన్నాడు ఆయన ఫలము దయచేస్తాడని విశ్వసిస్తారో వాళ్ళ జీవితంలో ఏం కనబడుతుందంట? బైబిల్ చెప్తుంది, విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యము. దేవుని బిడలారా, విశ్వసించే వ్యక్తి జీవితంలో దేవుడు ఏం చూపిస్తాడు అంటే అపరిమితమైన మహత్యమును చూపిస్తాడంట. అపరిమితమైన అంటే you cannot measure it. దాన్ని నువ్వు లెక్కగట్టలేవు, దాన్ని నువ్వు క్యాలిక్యులేట్ చేయలేవు, దాని గురించి నువ్వు ఆలోచించలేవు. అపరిమితమైన దేవుని శక్తి కనబడుతుంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని శక్తి కనబడకపోవడానికి కారణం ఏంటి తెలుసా? మన కుటుంబాల్లో దేవుని శక్తి కనబడకపోవడానికి కారణం ఏంటి తెలుసా? మన జీవితాల్లో దేవుని శక్తి కనబడకపోవడానికి కారణం ఏంటి తెలుసా? మనము దేవుని ఉన్నాడని నమ్మడం లేదు, ఆయన ఫలము దయచేస్తాడని నమ్మలేదు. అందుకే ఆయన శక్తి పని చేయకుండా ఉంది. దేవుని శక్తి పనిచేయడం అనేటువంటిది ఎవరి జీవితాల్లో ఉంటుంది అంటే ఖచ్చితంగా ఆయన నమ్మేటువంటి వారి జీవితంలో. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన ఉన్నాడని నమ్మాలి. రెండవదిగా ఫలము దయచేస్తాడని నమ్మాలి. దేవుని యందు విశ్వాసం ఉంచడం ఎంత శక్తి కలిగిందో ఈరోజు మూడు విషయాలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. రాజులు రెండవ గ్రంథం 18వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. రాజులు రెండవ గ్రంథం 18వ అధ్యాయం 5వ వచనం.
అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒక్కడునూ లేడు.
అతని పూర్వీకులైన రాజులలో అతనితో సమమైన వాడు ఒక్కడును లేడు. ఏ రాజును గురించి రాయబడింది ఇది? హిజ్కియా రాజును గురించి రాయబడింది. హిజ్కియా రాజు అంట ఎలాంటి రాజుగా మారిపోయాడంట? యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒక్కడును లేడంట. హిజ్కియా, నువ్వు ఎందుకు అన్బీటబుల్ కింగ్గా మారిపోయావు? ఎవరితో పోల్చలేని ఒక ఉన్నతమైనటువంటి ఒక రాజుగా మారిపోయావు అంటే హిజ్కియా ఏమని చెప్తాడు తెలుసా? It is not because of my talent, నాకు యుద్ధం చేసే నైపుణ్యాన్ని బట్టి కాదు, లేకపోతే రాచరిక వ్యవస్థను బాగా చదివి దానిని నేను జీర్ణించుకున్నందుకు కాదు, లేకపోతే నా జీవితంలో నా తండ్రిని బట్టి వచ్చినటువంటి ఆ యొక్క సైనిక సంపత్తిని బట్టి కాదు, దేన్ని బట్టి నా జీవితంలో అతని పూర్వీకులైన రాజులలోనూ సమమైన వాడు ఒకడూ లేనని చెప్పగలిగే వాక్యం నా జీవితంలోకి వచ్చింది అంటే పైనే ఉంటుంది, అతడు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. విశ్వాసముంచినవాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితములో దేవుని యందు విశ్వాసం ఉంచితే సమమైనటువంటి వారు ఒకరు కూడా ఉండరంట. నీతో సమమైన వారు ఒకరు కూడా ఉండరంట. అంటే నీ దేవుని శక్తి నేను నమ్మగలిగితే, ఆయన ఉన్నాడు, ఆయన ఫలము దయచేవాడని నమ్మిక నీలో ఉంటే నీతో సమమైన వారు ఒకరు ఉండరంట. అంటే దేవుని యందు నమ్మిక నీ జీవితంలో ఏం చేస్తుంది అంటే, ఏం చేస్తుంది తెలుసా? దేవుని నమ్మేటువంటి వ్యక్తి జీవితంలో ఉండేటువంటి ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఉండేటువంటి దీవెన ఏంటి తెలుసా? దేవుడు ఫలము దయచేస్తాడు. దేవుడు పరిస్థితులను మార్చడం మాత్రమే కాదండి, ఏం జరుగుతుంది అంటే అసలు ఎందుకు ఇతడు దేవుని యందు నమ్మిక ఉంచాడని బైబిల్లో వ్రాయబడింది. ఏం చేస్తే ఆ మాట రాయబడిందండి? 4వ వచనం చూడండి.
ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతాస్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపం వేయుచు వచ్చి ఉండిరి.
ఈయన నమ్మకాన్ని గురించి బైబిల్ చెప్పకముందు బైబిల్ ఇచ్చేటువంటి వివరణ ఏంటి తెలుసా? బైబిల్ చెప్పే మాట ఏంటి తెలుసా? బైబిల్లో ఉండేటువంటి వివరణ ఏంటి తెలుసా? బైబిల్లో ఉండేటువంటిది అతడు కొన్ని పనులు చేశాడు. నీవు దేవుని నమ్మిక ఉంచడం అనేటువంటిది ఏం చూపిస్తుందంటే తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు పద్ధతులు, తప్పుడు విశ్వాసమును క్యాన్సల్ చేస్తుంది దేవుని యందలి విశ్వాసం అండి. ఇతడు దేవుని యందు నమ్మిక ఉంచాడు కాబట్టి దేవుడు కాని దాన్ని అతడు తొలగించడం ప్రారంభించాడు. దేవుని స్థానాన్ని తీసుకున్న దాన్ని తొలగించడం ప్రారంభించాడు. బైబిల్లో ఉన్నత స్థలములను కొట్టివేశాడంట. ఇశ్రాయేలీలకు భక్తి ఎంత పెరిగింది తెలుసా? ఇలా ఒక స్టేజ్ ఎత్తుగా కనపడితే న్యాచురల్గా కడితే కాదండి, ఒకవేళ ఒక ఎత్తైన స్థలం కనపడింది, ఒక చిన్న గుట్ట కనపడింది అనుకోండి, వెంటనే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఈ గుట్ట ఎందుకు గుట్టగా మారింది, మిగతా అంతా మామూలుగా ఉంది కదా, ఇక్కడ గుట్టగా మారిందంటే ఇక్కడ ఏదో దేవుని శక్తి ఉంది, ఉన్నతంగా ఏదైనా ఒక స్థలం కనబడితే వెంటనే అక్కడికి వెళ్ళి పూజ చేసేటువంటి వారు. అంటే వాళ్ళ యొక్క నమ్మిక ఏంటి తెలుసా? అక్కడ ఏదో ఒక శక్తి ఉంది. దేవుడిని నమ్మడం లేదు, స్థలాన్ని నమ్ముతుంటున్నారు. బైబిల్లో వ్రాయబడింది, దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి హిజ్కియా తన జీవితంలో సమము లేనటువంటి ఒక ఉన్నతమైన స్థానంలోనికి ఎందుకు వెళ్ళిపోయాడంటే ఉండకూడని దాన్ని తొలగించాడు. నిజమైన విశ్వాసం ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో తప్పుడు విశ్వాసం నుంచి బయటకు తీసుకొని వస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పటి నుంచో ఉన్నత స్థలాలను పూజించేటువంటి వారు, ఉన్నత స్థలాల దగ్గర ప్రార్థన చేసేటువంటి వారు. రెండోదిగా వాళ్ళ జీవితంలో ఉండేటువంటిది ఏంటి తెలుసా? విగ్రహాలు పగలగొట్టాడు. వాళ్ళ జీవితంలో ఏమున్నాయంట? విగ్రహాలు ఉన్నాయంట. అంటే నిర్గమకాండం 20వ అధ్యాయంలో ఏ విగ్రహాన్ని చేసుకోవద్దు, ఏ రూపాన్ని చేసుకోవద్దు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కానీ వీళ్ళు విగ్రహాలు చేసుకున్నారు. అంటే కొత్త విశ్వాసంలోనికి వాళ్ళు రావడం ప్రారంభించారు. దేవుడు పెట్టిన విశ్వాసంలోంచి కొత్త విశ్వాసంలోనికి ఎప్పుడైతే వీళ్ళు వచ్చారో వీళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు ఉన్నాడు అని నీ జీవితంలో నువ్వు నమ్మితే ఉండకూడని ఏమేమి తొలగిపోయినా ఒకసారి ఆలోచించు. నీ జీవితంలో ఉండకూడనివి అది ఒక సంబంధమా, ఒక స్నేహమా, ఒక అలవాట, లేకపోతే నీ జీవితంలో ఎక్కువగా ఇష్టపడేటువంటి దేవుని కంటే ఇష్టపడేది ఏదైనా ఉందా? ఏదైనా ఉందా? అది నీ జీవితంలోనికి వస్తే గుర్తుంచుకో, నీ జీవితంలో నీ పరిస్థితి అట్లాగానే ఉంటుంది. నీ పరిస్థితి మారాలి అంటే తప్పుడు నమ్మకంలో నుంచి దేవుని నమ్మకంలోనికి నువ్వు రావాలి. దేవుని వాక్యానుసారమైన నమ్మకంలోనికి నువ్వు రావాలి. ఎప్పుడైతే నువ్వు వస్తావో అప్పుడే నీ జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదం, ఒక గొప్పదైనటువంటి మార్పు రావడం ప్రారంభిస్తుంది. మన జీవితాల్లోనికి మెల్లిమెల్లిగా ఈ దినాల్లో వచ్చేటువంటివి ఏంటి తెలుసా? తప్పుడు ఆకర్షణలు, తప్పుడు విధానాలు, తప్పుడు పద్ధతులు వాళ్ళ జీవితంలోనికి వస్తుంటున్నాయి. ప్రజలు దేన్ని నమ్ముతున్నారంటే ఈ దినాల్లో సులువైనటువంటి ఆశీర్వాదాలు ఎలా వస్తాయి, ఎలా వస్తాయి, ఎలా వస్తాయి? దేవుని బిడ్డలారా, బైబిల్లో లేనటువంటి కొన్ని పద్ధతులు క్రైస్తవ ప్రపంచంలోనికి వచ్చేసాయి, క్రైస్తవ ప్రపంచంలోనికి వచ్చేసాయి, మానవ సమాజంలోనికి వచ్చేసాయి. క్రైస్తవులు ఈ దినాన రంగురాళ్ళు పెట్టుకొని కనపడతారండి. రంగురాళ్ళు ఎందుకు? ఏదో ఆ రంగు రాయి మారుస్తుందంట. పలానా రోజున పలానా డ్రెస్ వేసుకుంటే, కలర్ డ్రెస్ వేసుకుంటే జీవితం బాగుపడుతుందంట. దేవుని బిడ్డలారా, ఆ రాళ్లను కలగజేసిన దేవుని వైపు చూడరు, ఆ రంగును కలగజేసిన దేవుని వైపు చూడరు. వాళ్ళ విశ్వాసము దేవుని నుంచి వేరొక దానిపైకి వెళ్ళిపోయింది. ఇశ్రాయేలు ప్రజలందరూ దరిద్రంగా మారిపోతే హిజ్కియా ఉన్నతంగా ఆశీర్వదించబడ్డాడు. ఎందుకు తెలుసా? అతడు దేవుణ్ణి చూచాడే కానీ దేవుని స్థానంలోనికి వచ్చినటువంటి ఉన్నత స్థలాలను కానీ విగ్రహాలు కానీ మోషే నిలబెట్టిన ఇత్తడి సర్పాన్ని ప్రక్కన పెట్టేశాడు కాదు, చిన్న భిన్నం చేశాడంట.
నిజమైన విశ్వాసం ఏం చేస్తుంది తెలుసా? సరికాని విశ్వాసంలోంచి నిన్ను ప్రక్కకు తీసుకొని వస్తుంది. సరికాని విశ్వాసంలోంచి నీ జీవితంలో దేవుని యందు విశ్వాసం నిన్ను ఎక్కడికి నడిపిస్తుంది తెలుసా? నీ జీవితంలో వాక్యానికి వ్యతిరేకమైన పద్ధతుల్లోనికి నువ్వు రావు, వాక్యానుసారమైన పద్ధతుల్లోనికి నువ్వు వస్తావు. వాక్యంలో ఉన్నటువంటి దాన్ని నువ్వు నమ్మడం ప్రారంభిస్తావు. వాక్యంలో ఉన్నదాన్ని మనము ఇష్టపడడం ప్రారంభిస్తాం. దేవుని బిడ్డలారా, ఎంత కాలం నుంచి ఉన్నత స్థలాలను మీరు పూజిస్తున్నారో, ఎంత కాలం నుంచి విగ్రహాలు వీళ్ళ దగ్గర ఉన్నాయో, ఎంత కాలం నుంచి మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని పూజిస్తూ ఉన్నారో దేవుని యొక్క వాక్యం చెప్తుంది. హిజ్కియా దాన్ని ప్రక్కన పెట్టాడు. ఎందుకు తెలుసా? హిజ్కియా దేన్ని నమ్మాడంటే ఉన్నత స్థలాన్ని కాదు, దేవుని నమ్మాడు. హిజ్కియా విగ్రహాలను కాదు, దేవుని నమ్మాడు. హిజ్కియా మోషే మెథడ్ను కాదు, దేవుని నమ్మడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో true belief will cancel the wrong beliefs. నిజమైనటువంటి విశ్వాసం, దేవుని అందలి విశ్వాసం నీవు దేవుని వైపే తిప్పడం ప్రారంభిస్తుంది. మనుషులు కల్పించిన పద్ధతుల వైపు మనం వెళ్ళం, పద్ధతుల వైపు మనం వెళ్ళం. దేవుని బిడ్డలారా, మన జీవితాలను పరీక్షించుకుందాం. ఇది నన్ను నీ జీవితంలోనికి దేవుని కంటే వేరొకటి ఏమన్నా నీ జీవితంలోనికి వచ్చేస్తుందా? ఆలోచించు. వాక్యానుసారమైన పద్ధతులు మెల్లిగా తగ్గిపోతున్నాయా? ఒకప్పుడు నీలో ప్రార్థన ఉన్నింది, ఈరోజు ప్రార్థన లేదు అంటే ఏదో దేవుని పైనుంచి నీ దృష్టి ఎక్కడికో మళ్ళీపోయి ఉంటుంది, అందుకే పతనం ప్రారంభమై ఉంటుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నిజమైన విశ్వాసం దేవుని దగ్గరికి తీసుకొని వస్తుంది, దేవుని దగ్గరికి తీసుకొని వస్తుంది. ఈరోజు దేవుని దగ్గరకు అవుతున్నామా, దేవునికి దూరం అయిపోతున్నామా? మనల్ని మనం పరీక్షించుకుందాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. దేవా, ఎవరైతే ఒప్పుకుంటున్నారో ఇప్పుడే ప్రతి ఒక్కరి పాపములు క్షమించబడును గాక, నీ రక్తం మమ్మల్ని కడుగును గాక. దేవానికే స్తోత్రం ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, దేవా నువ్వు ఉన్నావు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, నువ్వు ఫలము దయచేసే దేవుడవు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను. ఏ శరీరంలో ఏ వ్యాధి కలిగి ఉన్నా ఇప్పుడు యేసు నామముందు ఆజ్ఞాపిస్తుంటున్నాను, ఆ వ్యాధి తొలగిపోవునుగాక, ఆ సమస్య తొలగిపోవునుగాక, నా దేవుడిచ్చే విడుదల ఇప్పుడే కలుగునుగాక, అనుభవించుదురుగాక, యేసు నామముందు అనుభవించుదురుగాక. Let your people be delivered in the name of Jesus. యేసయ్యా, మీ శక్తిని బట్టి విడుదల కలుగునుగాక, ప్రతి కలవరపాటు తొలగిపోవునుగాక. విశ్వాసం తడుగుతుండగా ప్రతి ఒక్కరిలో ఉండే కలవరము తొలగిపోవునుగాక. ఎవరైతే ఆత్మీయంగా చల్లారిపోయారో, ఆత్మీయంగా దేవునికి దూరం అయిపోయారో, బైబిల్కు ప్రార్థనకు దూరం అయిపోయినారో, ఆ చల్లారిపోయిన బలిపీఠముల పైకి నా దేవుని అగ్ని దిగివచ్చును గాక. యేసు నామమందు తిరిగి మంటలు ప్రారంభమగును గాక. చల్లారిపోయిన నులివెచ్చ స్థితిలో నుంచి వారి జీవితాలు మార్చబడును గాక.
మార్చబడునుగాక. ప్రతి ఒక్కరి యొక్క ప్రేయర్లెస్నెస్ తొలగిపోవునుగాక. ప్రార్థన లేని జీవితము తొలగిపోవునుగాక. ఈ దినం నుంచి ప్రార్థించుదుముగాక, విస్తారముగా ప్రార్థించుదుముగాక. యేసు నామమందు దేవునికి దూరమైపోయిన ప్రతి జీవితము ఇప్పుడే రివైవ్ అగునుగాక. సోమరితనం తొలగిపోయి తండ్రి కష్టపడి చదివేటువంటి కృప దయచేయమని ప్రార్థన చేస్తూ, అవసరమైన జ్ఞానము జ్ఞాపక శక్తి దయచేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రిడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.